సార్ ఇటువైపు చూసేయండి.
ఒక్క నిమిషం అట్లనే సార్, అట్లా
భూమి బుక్ ట్రస్ట్ ముద్రించిన భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భం ఇది, శుభ సందర్భం. సప్పర్లు ఇట్లా పట్టుకొని ఒక
అందరూ ఒక బుక్ పట్టుకోండి సార్, అందరూ ఒక బుక్ పట్టుకోండి సార్.
అందరూ ఒకటే
మీరు ఇటువైపు రండి.
లోపల రండి, లోపల రండి, అక్కడ బాగా వస్తుంది, లోపల రండి.
లోపల
ఏ వస్తుంది.
ఇక్కడ ఇక్కడ చేయండి.
మీ చిన్నది పట్టుకో సార్. సార్ అట్లే ఉండండి, ఇంకా లైట్ వస్తుంది. సంతోష్ కొద్దిగా తల.
ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగం సంబంధించిన ఆరు పుస్తకాలు ఈ స్టాల్లో విడుదల చేయడం జరిగింది. భూమి బుక్ ట్రస్ట్ నిర్వాహకులు శ్రీనివాస్ గారు, మరి దాన్ని ట్రాన్స్లేట్ చేసినటువంటి గౌరరాజు గారు, ఈ ట్రస్ట్ నిర్వాహకులంతా కలిసి ఈ స్టాల్ నుండి మరి భారత రాజ్యాంగం అనే పుస్తకాన్ని నాలుగు రూపాల్లో, చిన్న సైజు, పెద్ద సైజులో భారత రాజ్యాంగాన్ని మరి ఇంత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవడం చాలా అభినందనీయమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. భారత రాజ్యాంగ అవసరత ఈ భారతదేశానికి అది ఎంత అవసరత ఉందో మనం కనిపిస్తూనే ఉన్న పరిస్థితి. కాబట్టి నూట నలభై కోట్ల మంది ఉన్న భారతదేశంలో అసలు ఫస్ట్ బుక్ ఏదైనా రిలీజ్ కావాలి, పౌరుడు కొనాలి అని అంటే, లేదా పౌరుడి దగ్గర రీచ్ కావాలంటే అది ఇండియన్ కాన్స్టిట్యూషన్. బట్ ఈరోజు అన్ని పుస్తకాల కన్నా వెనకడుగులో ఉన్నది కూడా భారత రాజ్యాంగం. ఇది పాలకుల నిర్లక్ష్యం.